Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీని డిశ్చార్జ్ చేసి అమర్ ఇంటికి తీసుకువస్తారు. బాగీ ఇంటికి వచ్చినందుకు పిల్లలందరూ చాలా అంటే చాలా హ్యాపీగా బాగీ వైపు చూస్తూ ఉంటారు. మిస్సమ్మ, ఇంక నువ్వు కాలు కింద పెట్టక్కర్లేదు, నీకు సంబంధించిన అన్నీ మేమే చేస్తామని చెప్పి ఇంకా పాపం హ్యాపీగా పిల్లలందరూ బాగీ వైపు ప్రశాంతంగా చూస్తూ ఉంటే మనోహరికి మాత్రం చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఏంటి ఈ పిల్లల్ని ఎంతో కష్టపడి మార్చాను, అలాంటిది ఇప్పుడు ఈ పిల్లలేమో వెంటనే బాగీకి ప్రమాదం జరిగిన వెంటనే తన వైపు వెళ్ళిపోయారు, వీళ్ళకి కొంచెం కూడా మానవత్వం లేదా అని అంటుంది మనోహరి. మానవత్వం లేనిది వాళ్ళకి కాదు మనోహరి, నీకు అని అంటుంది చెంబా. నువ్వు ఊరుకో చెంబా, నేనున్నాను కదా, నేను మళ్ళీ వాళ్ళ మనసుని మార్చడం నాకు చాలా ఈజీ అని మనోహరి అమ్ము దగ్గరికి వెళ్తుంది. అమ్ము ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఆంటీ నేను మిస్సమ్మకి జ్యూస్ తీసుకువెళ్తున్నాను అని అంటుంది. ఏంటి అమ్ము, మళ్ళీ నువ్వు బాగీ వేసిన ట్రాప్లో పడిపోయావా? బాగీ ఇదంతా కావాలనే చేస్తుంది. ఆ బ్లాక్ మ్యాన్ని కూడా ఖచ్చితంగా బాగీనే సెట్ చేసి కావాలని ఇదంతా చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికే బాగీ తన ప్రాణాలనైనా త్యాగం చేస్తాను అనేలా కలరింగ్ ఇస్తుందేమో అని అనేసరికి ఆపండి ఆంటీ అని గట్టిగా అరుస్తుంది అమ్ము. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఎందుకంటీ, ఎందుకు మీరు మిస్సమ్మ గురించి ఇంత ఇంత నీచంగా మాట్లాడుతున్నారు? మేమంటే చిన్నపిల్లలం, మాకే మిస్సమ్మ ప్రేమేంటో అర్థమవుతుంది. అలాంటిది మీకు మిస్సమ్మ గురించి తెలియటం లేదా? లేకపోతే కావాలని మీరు ఇలా మాట్లాడుతున్నారా అని అంటుంది అమ్ము. అది కదమ్ము, మీరు చిన్నపిల్లలు కాబట్టే మీకు తెలియదని చెప్తున్నాను అని అంటారు. ఆంటీ మాకు మిస్సమ్మ ప్రేమలో కాదు, మీ మాటల్లో తేడా అర్థమవుతుంది. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మిస్సమ్మ అంటే మీకు పడటం లేదు. మిస్సమ్మని హాస్పిటల్లో ఉంటే మీరు మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను ఆంటీ. అప్పుడు అర్థమైంది మీరు కావాలనే మా మైండ్ని పొల్యూట్ చేశారని. ఇంకెప్పుడు మీ మాటలు నమ్మకూడదని కూడా అర్థమైంది ఆంటీ అని అమ్ము అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి నాది నాకే రివర్స్ అయింది అని మనోహరి అనుకుంటుంది. మనోహరి ఇంక నువ్వేమీ చేయలేవు మనోహరి, పిల్లలందరూ స్ట్రైట్గా బాగీ రూట్లోకి వెళ్ళిపోయారు, <laughs> ఇప్పుడు నువ్వేం చేయలేవు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది చెంబా. ఛ, ఇదేంటి ఇలా రివర్స్ కొట్టేసింది, అయినా నేను వదులుతానా ఏంటి? బాగి ఎలా అయినా నిన్ను పైకి పంపే ఏర్పాట్లు నేను చేస్తూనే ఉంటాను కదా అని ఆలోచనలో పడుతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ సీసీటీవీ ఫుటేజ్ని యాక్సెస్లోకి తీసుకొని చెక్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తుంటే ఎవరో బాగా తెలిసిన వ్యక్తిలాగే అనిపిస్తున్నాడు, కానీ ఎవరో అర్థం కావటం లేదు అని అమర్ చూస్తాడు. ఇంకా వెంటనే అమర్ ఐస్ని ఐడెంటిఫై చేస్తాడు. బ్లాక్ మ్యాన్కి ఐస్ ఓపెన్గానే ఉంటాయి కదా, సో ఆ ఐస్ని ఇంకా మొత్తం స్క్రీన్ షాట్ తీసుకుంటాడు, జూమ్ చేస్తాడు. ఇంకా ఫుటేజ్ని వాళ్ళ ఎన్ఐఏ ఇన్స్టిట్యూట్కి ఇస్తాడనమాట. ఇంకా అక్కడ ఇచ్చి, చూడండి ఇది చాలా కాంప్లికేటెడ్ థింగ్, నా వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది, తనపై అటాక్ జరిగింది, ఈ ఐస్ ఎవరి ఐస్తో మ్యాచ్ అవుతున్నాయో ఒక్కసారి మాకు చెప్పండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్పండి, ఎందుకంటే మాకు తెలిసిన అందరి డీటెయిల్స్, మొబైల్ నెంబర్స్, కాంటాక్ట్స్ మీకు ఇస్తాం, ఖచ్చితంగా మీరు మాకు హెల్ప్ చేయాలి అని అమర్ అంటారు. తప్పకుండా సార్, మీరు ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారు, ఈ సిటీని దుండగుల బారిన అరవింద్ బాయ్ లాంటి నీచుడి బారి నుండి ఎన్నోసార్లు కాపాడారు, అలాంటి మీకు మేము ఈ చిన్న విషయంలో హెల్ప్ చేయమా? అఫీషియల్గా కాకపోయినా అన్అఫీషియల్గా we will help you sir అని చెప్పి ఇంకా అలా ఆ ఐస్ ఫోటోని తీసుకుంటారు. తీసుకొని సిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి మ్యాచ్ చేసి చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అమర్ ఇంటికి వస్తాడు. బాగి అలా ఇంకా హాల్లోకి వస్తూ ఉంటే అమర్ బాగి వైపు చూసి, బాగి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏమండి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకే వంట చేద్దామని అని అంటుంది బాగి. ఏంటి బాగి నువ్వు, అయినా యాదమ్మ ఉంది కదా, తను చూసుకుంటుంది కదా, నిన్ను బెడ్ రెస్ట్ తీసుకోమని నాకు డాక్టర్ మరీ మరీ చెప్పారు, అలాంటిది ఇప్పుడు నువ్వు ఇలా పనిచేస్తూ ఉంటే ఎలా, రా వెళ్దాం అని చెప్పి ఇంకా అమరైతే బాగిని ఎత్తుకొని మరీ లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. మనోహరి అది చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. యాదమ్మ అని పిలుస్తాడు. వెంటనే యాదమ్మ వస్తుంది. బాబు అని అంటుంది. చూడు మేడం బాధ్యత నీదే, తన కాలు కింద పెట్టకుండా నువ్వే చూసుకోవాలి, అర్థమైందా అని అంటారు. అర్థమైంది సార్ అని ఇంకా వంట చేయడానికి వెళ్తుంది. యాదమ్మ కూరలో కారం తక్కువవే, ఎందుకంటే అంజు వాళ్ళకి ఎక్కువ కారం పడదు, అలాగే అమ్ము కోసం పూరీ చేయి, ఆకాష్ కోసం ఇడ్లీ చేయి అని పాపం అన్నీ చెప్తూ ఉంటుంది. అమ్మా మీరు విశ్రాంతి తీసుకోండి అమ్మా, నేనున్నాను కదా, వాళ్ళకన్నీ నేను చేస్తానమ్మా అని ఇంకలా యాదమ్మ వెళ్ళిపోతుంది. ఛీ ఇదేంటి ఈ యాదమ్మని కూడా పని మనిషిని చేసేశారు కదా అని మనోహరి చూస్తూ ఉంటే మనోహరి బయటికి వెళ్ళబోతుంది. మనోహరి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు అమర్.
చిన్న పనుంది అమర్ అని అంటారు. లేదు, నువ్వెక్కడికి వెళ్లాల్సిన వీలు లేదు మనోహరి, ఎందుకంటే ఇంటికి చాలా టైట్ సెక్యూరిటీని కండక్ట్ చేశాను. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తే నీకు కూడా ఎలాంటి థ్రెట్ అయినా జరగచ్చు. ఈ ఇంటి మనిషిగా నీ బాధ్యత మాది, కాబట్టి నువ్వు బయటికి వెళ్ళకూడదు అని ఇంట్లోనే ఉండమంటారు. ఇదేంటి, నేను రణ్వీర్కి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే రణ్వీర్ ఇంటికి వచ్చి నిజాలు చెప్పేస్తాను అన్నాడు. ఇప్పుడు అమరేమో నన్ను వెళ్ళనివ్వటం లేదు. ఈ విషయం ఎలా అయినా నేను రణ్వీర్కి చెప్పాలి అని రణ్వీర్కి కాల్ చేస్తుంది. ఇంకా డబ్బా ఫోన్లో నుండి మనోహరి, ఏంటి మనోహరి బయలుదేరావా, నా పాపతో బయలుదేరావా అని అడుగుతాడు రణ్వీర్. రణ్వీర్ నేను చెప్పేది ఒకసారి విను అంటే పాప అని అంటారు. ఏంటి ఏంటి పాప? పాప గురించి నాకు చెప్తానన్నావు, ఎక్కడుందో నా దగ్గరికి తీసుకొస్తానన్నావు, అలా అని చెప్పే నాతో బ్లాక్ మ్యాన్ వేషం వేయించావు. ఇప్పుడు పాప లేదు, పీచు మిఠాయి లేదంటే ఊరుకుంటాను అనుకుంటున్నావా మనోహరి? సాక్ష్యాలతో సహా నీకు నాకు పెళ్ళయిందని అమరేంద్ర దగ్గరికి వచ్చి చెప్తా. బ్లాక్ మ్యాన్ వేషంలో వచ్చి బాగీని నేనే చంపానని కూడా, చంపాలనుకున్నానని కూడా అమరేంద్రకి చెప్తా. నీ బండారం అంతా బయట పెడతా అని అంటారు రణ్వీర్. రణ్వీర్ వద్దు వద్దు రణ్వీర్, అలా చేయొద్దు. అలా చేస్తే ఇన్నాళ్ళుగా నేను అమర్ దగ్గర పెంచుకుంటున్న నమ్మకం అంతా ఒక్కసారిగా క్రాష్ అయిపోతుంది. నేనున్నాను కదా, నేను వస్తాను నేను వస్తాను. కాకపోతే అమర్ ఇక్కడ చాలా టైట్ సెక్యూరిటీని పెట్టాడు, బయటికి రావడం కష్టంగా ఉంది అని అంటుంది. నువ్వెన్నైనా చెప్పు, ఇంకొక అరగంటలో రాకపోతే నేనే అక్కడికి వస్తాను అని కాల్ కట్ చేస్తాడు రణ్వీర్. ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతుంది మనోహరి. ఇలా బెదిరిస్తే కానీ దారికి రాదు అని ఇంకా అలా రణ్వీర్ పాపం తీసుకొస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా అమర్కి ఇంకా ఇన్స్టిట్యూట్ నుండి కాల్ వస్తుంది. వెంటనే అమర్ బయలుదేరుతాడు. సార్, ఒక వ్యక్తితో మ్యాచ్ అయ్యాయి సార్ అని అంటారు. ఎవరు ఎవరితో అని అంటారు. ఇదిగోండి సార్, సేమ్ మ్యాచెస్ అయితే క్లోజ్ మ్యాచెస్ అయితే పది మంది ఉన్నారు, వీళ్ళు మేము షార్ట్ లిస్ట్ చేసాం, ఒకసారి మీరు ఐడెంటిఫై చేయగలరేమో, you just have a look it sir అని చెప్పి అనేసరికి ఇంకా వెంటనే అమర్ ఆ టెన్ మెంబర్స్ని చూస్తాడు. అందులో ఒకరు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. రణ్వీర్ అంటే నువ్వా నువ్వా బాగిపై అటాక్ చేసింది అని ఇంకా వెంటనే అమర్ అయితే చాలా కోపంగా రణ్వీర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. రణ్వీర్ బాగి సారీ మనోహరి వస్తుందేమో అని వెయిట్ చేస్తూ ఉంటే అమర్ వస్తాడు. ఒక్కసారిగా అమర్ వచ్చి రణ్వీర్ కాలర్ పట్టుకుంటాడు. ఎందుకు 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 నా బాగీ జోలికి వచ్చావు? బాగీ ప్రాణాలు తీయాలనుకున్నావు, ఎందుకో చెప్పు రణ్వీర్ అని గట్టిగా అడుగుతాడనమాట అమర్. అమరేంద్ర, నువ్వు విన్నది నిజమే, కానీ ఒకసారి నేను చెప్పేది విను అనంట. షటప్, నాకు నిజం మాత్రమే కావాలి, ఇంకేదీ కాదు అని అంటాడు అమర్. అది కాదు అమరేంద్ర, ఎందుకంటే అని అనేసరికి ఇంక పక్కకు చూస్తాడు అమర్. చూసేసరికి అక్కడ ఫోటో ఉంటుంది. ఒక్కసారిగా దగ్గరికి వెళ్ళి చూస్తాడు అమర్. చూసేసరికి మనోహరి రణ్వీర్ పెళ్లి ఫోటో అక్కడ కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఏంటిది రణ్వీర్, నేను చూస్తుంది నిజమేనా అని అడుగుతారు అమర్. అవును అమరేంద్ర, నువ్వు చూస్తుంది నిజమే. మనోహరి నేను భార్యాభర్తలం. మనోహరిని నేను పెళ్లి చేసుకున్నాను. కోల్కతాలో ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ మనోహరి నాతో లేదు. తను వేరే వాళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. అందుకే నేను మనోహర్ని కన్విన్స్ చేసి తన ఇంటికి తీసుకువెళ్దాం అనుకున్న ప్రతిసారి తను నాతో రానంటుంది. తను చెప్పింది చేస్తా చేస్తా అని తని బ్రతిమలాడుతుంటే తప్ప తను నా మాట విననంటుంది అమర్ అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. కానీ ఖచ్చితంగా మనోహరిని ఎప్పటికైనా మార్చుకుంటాననే ఒక నమ్మకం నాకుంది అమరేంద్ర అని అంటారు. మనోహరిని నేను మారుస్తాను అని రణ్వీర్తో సహా అమర్ ఇంటికొస్తాడు. ఇంకా అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇదేంటి రణ్వీర్ నిజాలన్నీ చెప్పేశాడా అని గడగడా వణికిపోతూ ఉంటుంది. ఏంటి మనోహరి, ఎందుకు చెమటలు పడుతున్నాయి? రణ్వీర్ నాకు జరిగిందంతా చెప్పాడు. నువ్వు రణ్వీర్ భార్యాభర్తలు కదా, కానీ ఎందుకు ఎందుకు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు మనోహరి అని అడుగుతారు. అమరేంద్ర అంటే అది అని అంటుంది. వద్దు, నువ్వేదో ఒక రీజన్ని వెతికి పెట్టుకుంటావని నాకు తెలుసు, కానీ నేను అవి వినాలనుకోవటం లేదు. నువ్వు రణ్వీర్ కలిసి సంతోషంగా ఉంటే చూడాలి అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు రణ్వీర్ హ్యాపీగా ఉండండి, నేను కోరుకునేది అదే అని ఇంకా అలా మనోహరిని రణ్వీర్తో కోల్కతాకి పంపించేస్తారు అమర్. అలా ఇంకా మనోహరి చాలా కుళ్ళుకుంటూ బాగీ వైపు చూస్తుంది. బాగీ ఇంకా అలా లో బయటకు వస్తుందన్నమాట. మనోహరి వెళ్ళబోతుంటే, ఒక్క నిమిషం రణ్వీర్ గారు, నేను మనోహరితో ఒక్కసారి మాట్లాడాలి. మనోహరి, ఏంటి మొహమంతా వాడిపోయింది? ఓ, నువ్వు అనుకున్నది సాధించలేకపోయానా? ఇప్పుడు కాదు, నువ్వు ఏడు జన్మలెత్తినా ఎప్పటికీ ఆయన్ని చేరుకోలేవు అని అంటుంది బాగి. ఏయ్ బాగి, ఏయ్ మనోహరి, నోరు అదుపులో పెట్టుకో. నేను చెప్పింది మాత్రమే నీ చెవులు వినాలి, కాదు అంటే నేనేం చేస్తానో నాకు తెలీదు. ఏంటి ఆయన నీ సొంతమా? అమరేంద్ర కోసం, మా ఆయన కోసం మా మా అక్కని పొట్టను పెట్టుకున్న నీచురాలివి నువ్వు. ఛీ! అందుకే ఆయన నువ్వెన్ని తప్పులు చేసినా క్షమించి వదిలేశారు. అది ఆయనంటే. ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ మా జీవితంలోకి వచ్చి మాతో మళ్ళీ నువ్వు ఇలాగే ఆయన కోసం ఎదురు చూస్తాను చూస్తాను అని రణ్వీర్ని పక్కన పెట్టావనుకో, అరుంధతి అక్క నువ్వే చంపావని నేను చెప్పేస్తాను. అప్పుడు నీకు ఎలా ఉంటుందో తెలుసు కదా. ఆయన ఉగ్రరూపాన్ని దాల్చి నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ చంపేస్తాడు. నీ ప్రాణాలు నీకు దక్కాలి అంటే నువ్వు రణ్వీర్తో సంతోషంగా ఉండాలి. రణ్వీర్ గారు, తన్ని తీసుకెళ్ళండి, ఇంకెప్పుడైనా తన్ని ఇక్కడికి రానివ్వకుండా చూసుకోండి అని ఇంకలా బాగీ అయితే రణ్వీర్తో మనోహరిని పంపించేస్తుంది. అలా మనోహరి ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో ఇంకా అమర్ ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పైనుండి చూస్తున్న అరుంధతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.